అందరికీ నమస్కారం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, గత కొన్ని రోజుల నుంచి నంద్యాల పట్టణంలో ఎండలు తీవ్రతగా ఎక్కువ ఉన్నాయి. అందులో భాగంగా తలసీమియా పిల్లలు మన నంద్యాల జిల్లాలో దాదాపు వందలోపు పిల్లలు తలసీమియా పిల్లలు ఉన్నారు. వాళ్లకు పదహైదు రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించకపోతే వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. వాళ్లకు పదహైదు రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఖచ్చితంగా వాళ్ళకు బ్లడ్ ఎక్కియాల్సిన పరిస్థితి, అది డాక్టర్ సలహా మేరకు ఎక్కియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే గత కొన్ని రోజుల నుంచి మేము తలసీమియా పిల్లల మీద ఎక్కువ దృష్టి సాధించడము, అన్నదానం కాకుండా, ఎందుకంటే వాళ్ళకి బ్లడ్ దొరకక చాలామంది ఇవ్వడం లేదు, ఈ ఎండకు భయపడి ఏమవుతుందో ఏమని. అందువలన ఈరోజు హేమంత్ అన్న గారు మా స్టేటస్ వాట్సప్ వాట్సాప్లో ఫేస్బుక్లో చూసి స్పందించి అన్న ముందుకు రావడం చాలా గర్వించదగ్గ విషయమని ప్రతి ఒక్కరూ కూడా అన్నను ఆదర్శంగా తీసుకొని రక్తదానం చేయడానికి ముందుకు రావాలని కోరుచున్నాము. మనకు అన్నీ దొరుకుతాయి కానీ రక్తదానం దొరక రక్తం దొరకాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితి. అలా అది కూడా మనము క్రియేటివిటీ చేసి తెచ్చేది కాదు. మనం మనస్ఫూర్తిగా మన మనసులో నుంచి ఇంకొకరికి సహాయం చేద్దాము అనే ఉద్దేశంతో మనం ఆలోచించి మనస్ఫూర్తిగా రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. ఎందుకంటే కనుక మనం బ్లడ్ ఇస్తుంటే బ్లడ్ ఇస్తుంటే కనుక మళ్ళీ మనకు వస్తుంటుంది, రిటర్న్ పెరుగుతూ వస్తుంటుంది. మూడు నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వచ్చు, మీ ఆరోగ్యానికి మంచిది, మరియు ఒకరికి మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ విషయాలన్నీ కూడా మనం అందరం కూడా గమనించి దయచేసి రక్తదానం చేయడానికి ఈ తలసీమియానే కాదు కాకుండా మిగతా వాళ్ళకు కూడా అత్యవసర సమయాల్లో బ్లడ్ అవసరం పడుతుంటుంది. తలసీమియాగా స్పెసిఫిక్గా ఎందుకు తీసుకుంటున్నామంటే వాళ్ళు చాలామంది మాకు సంప్రదించడం జరిగింది. ఈ మధ్య ఎక్కువ ఉన్నారు, ఇచ్చేవాళ్ళు తక్కువైనారు, అందుకు వాళ్ళపైన ఎక్కువ దృష్టి సాధించడం జరిగింది. మిగతా వాళ్ళకు కూడా రక్తదానం చేపిద్దాము, అయితే వాళ్ళకు కొద్ది సీరియస్ కండిషన్ ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో వాళ్ళని తీసుకుంటున్నాము. అలాగే ఎవరికైనా బ్లడ్ అవసరం పడితే మమ్మల్ని సంప్రదిస్తే మేము ఎల్లప్పుడూ రక్తదానం చేయడానికి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక సంబంధమైన ఏమిటంటే రక్తదానం చేయడానికి రక్తదాతలు ముందుకు రాకపోతే కనుక చాలామంది యాక్సిడెంట్లు అయితేనేమి, ప్రెగ్నెంట్లు అయితేనేమి, ఆపరేషన్లు అయితేనేమి చాలా వాయిదాలు పడుతున్నాయి. ఈ మధ్య ఓ నోటి దొరకక శాంతరామ్ హాస్పిటల్లో మూడు రోజులు వాయిదా పడింది. సరే ఎలాగో ఒకలాగా వాళ్ళ బంధువులు ఎలాగో ఒకలాగా దొరికింది. ఇవన్నీ ఎప్పుడన్నా గ్రూప్లలో మేము ఫార్వర్డ్ చేస్తే మెసేజ్ ఇది మా కోసమైతే కాదు, పేషెంట్ వాళ్ళ కోసమే. వాళ్ళు మాకెవరో తెలియదు, మేము వారికి ఎవరో తెలియదు. ఎవరు మమ్మల్ని సంప్రదిస్తారు, మేము వాళ్ళకి ఏదో గ్రూపులలో ఫార్వర్డ్ చేస్తాం, సాయం చేయాలనే ఉద్దేశంతో చేస్తాము. అలాగే కూడా ఈ స్పందించి రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని ప్రజలకు, యువకులకు, యువతులకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఒకవేళ కొంతమంది మిత్రులు ఈ మధ్య ఒక గ్రూప్ ఏర్పడి బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసినా కూడా అలా కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే కనుక మిత్రులు అనవసరంగా ఇప్పుడు అంతా సెలవులు ఉన్నాయి కాబట్టి ఒక గ్రూప్ ఏర్పడి మనం కూడా పది మందికి సాయం చేద్దాము, రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అలా చేస్తే కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏ బ్లడ్ బ్యాంకులో నంద్యాల అవసరమనే మేము రక్తదానం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటాము. ఏ ఎనీ ఇది మాది అది కాదు, మాకు అన్నీ ఒకటే సమానంగా చూసుకునే బాధ్యత మా పైన ఉంది. ఎందుకంటే రక్తము ఏ బ్లడ్ బ్యాంక్కి రాస్తారో డాక్టర్లు తెలియదు. ఏ బ్లడ్ బ్యాంక్ అయినా మేము హెల్ప్ చేయడానికి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.